అందరికీ గుడ్ మార్నింగ్ అన్న. వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ వీడియో చివరి దాకా చూడండి. గాజులపల్లి దగ్గర మేము ఏరుకున్న డైమండ్స్ అన్నీ మార్కాపురం దగ్గర జ్యువెలరీ షాప్ కాడికి వెళ్ళి చెక్ చేసినాము. చూడండి, చెకింగ్ మిషన్ అది. అక్కడ డైమండ్స్ లేవు, అన్నీ పలుగురాళ్ళని చెప్పారు. <laughs> అందుకని మీరు కూడా అక్కడ డైమండ్స్ దొరుకుతున్నాయని నమ్మి రావద్దండి. యూట్యూబ్లలో చూసి నమ్మి రావద్దు, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. డైమండ్స్ లేవండి. చూడండి, చెక్ చెకింగ్ మిషన్ కోసం వచ్చినాం. అక్కడ భూతద్దం పెట్టి చెక్ చేస్తున్నాడు అన్న, మన అన్న. మీకేమైనా గాజులపల్లె దగ్గర డైమండ్స్ దొరికితే మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. డైమండ్స్ దొరుకుతున్నాయని చాలామంది అపోహలు నమ్మి వస్తారు. Thank you.